ప్రజలందరికీ మా నమస్కారములు. వెనికేపల్లి గ్రామంలో ఓసీ సర్పంచ్గా వచ్చినందున కొత్త మధుర నా భార్య పోటీ చేస్తున్నది. ఆమెను అత్యధిక మెజారిటీతో గెలిపించి దీవించి గ్రామ సర్పంచ్గా ఎన్నుకోగలరు. మాకు ఇక్కడ ప్రజాసేవ చేయుటకే వస్తున్నాము. మా పిల్లలు యుఎస్లో ఉన్నారు. మేము మీ పిల్లల్ని మా పిల్లలు అనుకొని మేము మేము మీ అందరినీ హక్కున చేర్చుకునేందుకే వస్తున్నాము. ఇక్కడ ఏదో సంపాదించాలనో కూడబెట్టుకోవాలనే ఉద్దేశంలో మేము రావడం లేదు. మీరు మంచి మనసుతో మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఇంకింత గెలిపించి మాకు బాధ్యతలు పెంచుతారని మేము అనుకుంటున్నాము. పిల్లల చదువులకైనా కానీ, పిల్లలకి ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఆడపిల్లలకి ఏమైనా ఇబ్బంది వచ్చినా అన్నిటినీ మా పిల్లలే అనుకొని హక్కును చేర్చుకునే పెద్ద మనసు చేసుకుని వస్తున్నాము. వేరే ఉద్దేశం ఏం లేదు. ప్రజాసేవ భాగంగా వస్తున్నాం కనుక అర్థం చేసుకుంటారని మేము మనవి. ఉంగరం గుర్తు మధుర గారికి ఓటేసి గెలిపించగలరు. ఇప్పుడు ఈ కోతుల నివారణ ఇప్పటికే చేసినాం మేము కొంత, ఇంకా కూడా ఫర్దర్గా కూడా ఐదు సంవత్సరాలు ఇక్కడ కోతులు లేకుండా విశ్వ ప్రయత్నం చేస్తాం. తర్వాత అన్ని విధాల ఎవరు రైతులకు కానీ, పిల్లల చదువులకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా స్వయంగా నా పిల్లలు అనుకొని చేసి హక్కును చేర్చుకుంటా. అదే మీరు మమ్మల్ని గెలిపించగలరని కోరుతున్నాం. కళ్ళం చేయటకు కానీ, గ్రామ పంచాయతీ ఆఫీస్ కొత్తది కట్టడానికి కానీ, గ్రామంలో నీటి సౌకర్యం మంచిగా చేయడం కానీ, ఊర్లో రోడ్లు కూడా, డ్రైనేజ్ వ్యవస్థ కూడా అంత జర క్షీణించున్నది, అవన్నీ కూడా బాగు చేస్తాము. వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లు కానీ ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా చేస్తాము. కొంత కొంత మా ఆర్థిక సాయంతో కూడా గ్రామాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఉంగరం గుర్తుకు ఓటేసి మధురను సర్పంచ్గా గెలిపించుకోగలరు.
రమేష్.